హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ KRL storys నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పింది గుర్తుందిగా వసు, నీకోసం ఉదయం తొమ్మిది గంటలకు డ్యాన్స్ స్కూల్ పక్కన ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పాడు ఆకాష్. ఆ మాటలు వినగానే ఒళ్ళంతా భయంతో చెమటలు పట్టాయి వసుధకి. నాకు భయం వేస్తుంది చెమటలు పట్టిన నుదురు తుడుచుకుంటూ చెప్పింది. ఏ ప్రాబ్లం రాదు. నువ్వు మేజర్ అయ్యి మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. నేను చెప్పింది వింటే మన ఇద్దరి మంచిది అన్నాడు మృదువుగా ఆకాష్. మరి పెళ్ళయ్యాక ఎక్కడ ఉంటాం అని అడిగింది సందేహం మెదడుని తొలుస్తూ ఉంటే. నీ ఇష్టం, నేను జాబ్ చేస్తున్నాను కదా, నాతో వచ్చేస్తాను ఇప్పుడే అంటే మన కోసం వేరే రూమ్ తీసుకుంటాను. లేదు చదువు పూర్తి అయ్యాకే లైఫ్ స్టార్ట్ చేద్దాం అని నువ్వు అనుకుంటే కూడా నాకు అభ్యంతరం లేదు. మీ ఇంట్లో నుండి నువ్వు కాలేజ్కి వెళ్ళి వస్తూ ఉండు. పెళ్ళయితే మనల్ని ఎవ్వరూ విడదీయలేరు కదా బంగారం. మన మంచి కోసమే ఇదంతా చెప్పాడు ఆకాష్. కాలింగ్ బెల్ సౌండ్ రావడంతో అమ్మ వచ్చినట్టుంది, నేను తర్వాత చాట్ చేస్తాను. ఇప్పుడు కాల్ పెట్టేస్తున్నా. నువ్వు ఫోన్ చెయ్యకు అని కంగారు పడుతూ చెప్పి ఫోన్ పెట్టేసి వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా తన తల్లి రెండు చేతుల నిండా కూరగాయల సంచులు, భుజానికి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని చెమటలతో ఉంది. వసు ఇంట్లోనే ఉంటే కాస్త మార్కెట్కి వచ్చి ఉండొచ్చుగా అని అంటూ సంచులు వసుధకి అందించింది నలభై ఆరేళ్ళ సంవత్సరాల కస్తూరి. ఆమె దగ్గర్లో ఉన్న ప్రైవేట్ స్కూల్లో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉంది. అప్పుడే వచ్చానమ్మా. వద్దామనుకుంటూ ఉన్నాను అని చెప్తూ ఆ సంచులు వంటగదిలోకి తీసుకువెళ్ళింది వసుధ. రవి ఇంకా రాలేదేంటి వసు? వెళ్ళి పిలుచుకురా. నాన్నగారు వస్తే మళ్ళీ వాడి మీద కేకలు వేస్తారు అని చెప్పింది. వసుధ చున్నీ వేసుకు తీసుకొని మెడ మీదుగా వెనక్కి వేసుకొని గ్రౌండ్ వైపు వెళ్ళింది. ఆ కాలనీలో పిల్లలు ఖాళీ స్థలం చదును చేసుకొని గ్రౌండ్ అలా మార్చుకొని క్రికెట్ ఆడుతూ ఉంటారు. ప్రతిరోజు సాయంత్రం పూట అక్కడే ఉంటారు. పదిహేడేళ్ల రవి క్రికెట్ ఆడుతూ అతను ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. రవి అని గట్టిగా పిలిచింది. రేయ్ మీ అక్కరా అన్నాడు రవి స్నేహితుడు.
బ్యాట్ ఫ్రెండ్ కిచ్చి వచ్చేశాడు రవి. చున్నీతో తమ్ముడి చెమట తుడుస్తూ నాన్నగారు వచ్చే టైమ్ అయినా ఇంటికి రాలేదేంట్రా? ఆయన తిట్టే తిట్లు వినంది నిద్ర రాదా? అని రవిని తిడుతూ ముందుకు నడుస్తుంటే ఎదురుగా ఉన్న వేప చెట్టు కిందకు చూపులు తన ప్రమేయం లేకుండానే వెళ్ళిపోయాయి వసుధకి. ఆకాష్ వసుధని చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు. చేతిలో ఉన్న కవర్ చూడగానే రేపటికి షాపింగ్ అని అర్థమయింది వసుధకి. ఆకాష్ వసుధ చదువుకునే ఇంజనీరింగ్ కాలేజ్లో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటున్నాడు. సాఫ్ట్ వేర్ జాబ్ సంపాదించాలని అని అతని కోరిక. అతనిది రాజమండ్రి పక్కన చిన్న పల్లెటూరు. అతనికి రాజమండ్రి లేడు చెల్లెలు ఆరాధ్య ఉంది. తల్లి శ్యామల ఒక్కతే ఊర్లో ఉన్న కొంచెం పొలం, పాడి చూసుకుంటూ పుట్టింటి సహకారంతో ఆరాధ్యని చదివిస్తూ ఉంది. హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజ్లో తెలిసినవారి రికమెండేషన్ ద్వారా జాబ్లో చేరాడు. వసుధని కాలేజ్లో చూసిన వెంటనే ప్రేమించాడు. కాదు ప్రేమించాను అనుకున్నాడు. దాదాపు ఒక ఏడాది గట్టి ప్రయత్నం తర్వాత పట్టాలెక్కింది. రెండు నెలల క్రితం రూమ్మేట్స్ శుక్రవారం రాత్రి బీర్ బాటిల్ మంచింగ్ సిద్ధం చేసుకొని పార్టీ చేసుకున్నారు. జీతాలు వచ్చిన తొలి ఫ్రైడే ఇలా పార్టీ చేసుకోవడం మామూలే. రేపటి స్టోరీలో ఏం జరుగుతుందో చూద్దాం.